ఓ సినిమా ఒక హీరో కెరియర్ను, ఓ యాక్టర్ కెరియర్ను మలుపు తిప్పింది అంటే ఓ రియాలిటీ షో కూడా అలాంటిదే. సరిగ్గా ఇప్పుడు అదే జరిగింది. ఇన్ని సీజన్లు ఫినిష్ చేసుకున్న మన Telugu biggest reality show Bigg Boss Telugu season seven అయితే చరిత్రలో నిలిచిపోయింది. Bigg Boss Telugu season seven winner మొట్టమొదటిసారిగా సామాన్యుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కప్పు గెలుచుకున్నాడు. అయితే ఇదంతా ఓ ఎత్తైతే ఈ సీజన్ సెవెన్ విన్నర్ గెలిచిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట జరిగిన సంఘటనలు మాత్రం అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఇదేంటి ఓ రియాలిటీ షోకి ఇంత గొడవలు జరగడమా, ఇంతమంది రావడమా అంటూ మాట్లాడుకున్న వాళ్ళే. అందులోనూ మరీ ముఖ్యంగా అక్కడ జరిగిన సంఘటనలకి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం, అతన్ని పద్నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉంచి ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ అమాయకుడని అతన్ని బయటికి తీసుకురావాలని స్వచ్ఛందంగా యాభై మంది లాయర్లు బెయిల్ కోసమని ప్రయత్నించారట. అలా మొత్తానికి పల్లవి ప్రశాంత్ హౌస్లో నుంచి బయటికి వచ్చాడు. సరే, ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యారో ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్, పల్లవి ప్రశాంత్కి తెలిసిన వాళ్ళు, సన్నిహితులు ప్రతి ఒక్కళ్ళు జరిగిన సంఘటన గురించి తమ అభిప్రాయాల్ని ఇలా ఎందుకు జరిగింది అంటూ పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ధైర్యం చెప్తూ వస్తున్న వాళ్ళు అతని కుటుంబ సభ్యులకి. అందరూ ఇలా చేస్తున్నప్పటికీ కానీ ప్రతి ఒక్కరికి మెదిలే ఓ ప్రశ్న, మరి తనతో పాటు ఆడి చివరి వరకు ఉండి ఒకప్పుడైతే కప్పు గెలుచుకుంటాడు అనుకున్న సందర్భంలో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ మాత్రం ఎలాంటి కమెంట్స్ చేయలేదేంటబ్బా అని అనుకున్నారు ప్రతి ఒక్కరు. అయితే జరిగిన సంఘటనలో అమర్దీప్ కారు కూడా బాగా పాడైపోవడం, అతని కారు అద్దాల్ని పగలగొట్టిన నేపథ్యం, కొంతమంది అయితే ఏకంగా పల్లవి ప్రశాంత్ అభిమానులే పగలగొట్టారు అంటూ రూమర్స్ వచ్చాయి. అఫ్ కోర్స్ అందులో ఎంత నిజం ఉన్నదేమో మనకు తెలియదు. కానీ రీసెంట్గా అమర్దీప్ చాలా బిజీగా మారిపోయాడు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్, ఓ పక్క సీరియల్ షూటింగ్స్లో బిజీగా ఉన్న అమర్దీప్ రీసెంట్గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మొట్టమొదటిసారిగా పల్లవి ప్రశాంత్ అరెస్ట్ గురించి అమర్దీప్ చేసిన కమెంట్సే ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఇక అమర్దీప్ని అడిగిన ప్రశ్నల్లో భాగంగా మీతోటి కంటెస్టెంట్ విన్నర్ అయిన పల్లవి ప్రశాంత్ అరెస్ట్ గురించి మీరేమనుకుంటున్నారు అంటే, అది జరిగిపోయిన సంఘటన, అది అప్పుడు జరిగింది, అన్నీ ఆ తర్వాత సాల్వ్ అయిపోయాయి, ఇప్పుడు అందరూ కూల్గానే ఉన్నారు, ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడుకుంటాం, అవును జరిగినప్పుడు నేను కూడా బాధపడ్డాను, కానీ ఇప్పుడు అన్నీ సాల్వ్ అయిపోయాయి కదా, ఎవ్రీథింగ్ is fine అంటే. అంతేకాకుండా మరి మీ ప్లాన్స్ ఏంటి అంటే let's wait and see అంటూ రవితేజ గారి కాల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, ఓ పక్క సీరియల్స్లో చాలా బిజీగా ఉన్నాను, ఇంతకుముందు ఓలాగా ఇప్పుడు ఓలాగా అనిపిస్తోంది, హౌస్లోకి వెళ్ళక ముందు ఓలా, హౌస్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత నాలో చాలా మెచ్యూరిటీ వచ్చింది, బాగా ధైర్యం కూడా పెరిగింది, ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నాను. ముఖ్యంగా ఇంతమంది అభిమానులు నా కోసం ఉన్నారన్నది తలుచుకుంటేనే ఎంతో హ్యాపీగా ఉంది. కప్పు గెలిచినా గెలుచుకోకపోయినా ఇంతమంది అభిమానాన్ని సొంతం చేసుకోవడం నిజంగా నా అదృష్టం. ఇప్పుడు నేను అనుకున్న రేంజ్లో నాకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్, హ్యూజ్ స్టార్డమ్ వచ్చేసింది అంటూ అమర్దీప్ ఇన్ని రోజుల తర్వాత తన తోటి కంటెస్టెంట్ విన్నర్ అయిన పల్లవి ప్రశాంత్ గురించి చేసిన కమెంట్సే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.